హలో అండి, నేను ఈరోజు మీకు రొయ్యల పచ్చడి ఎలా చేసుకోవాలనేది నా వీడియో ద్వారా చెప్తాను. మీరు ఈ విధంగా చేసుకున్నారంటే చట్నీ అనేది చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే నేను దీనికి రొయ్యలు మూడు కేజీలు తీసుకున్నాను. అవి క్లీన్ చేయగా వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చిందనమాట. వాళ్ళైతే శుభ్రంగా కడిగిచ్చారు. రొయ్య మీద ఎన్ను మీద ఒక నల్లగా నల్లటి తీగలాగా ఉంటుంది, అది కూడా తీసి ఇచ్చేశారు. అయినా కూడా ఒకసారి నేనైతే కడుగుతున్నా. కొంచెం నిమ్మరసం, ఉప్పు, కొంచెం పసుపు వేసి మనం రొయ్యలను కానీ శుభ్రంగా కడుక్కున్నామంటే నీసు వాసన అనేది ఉండదు. ఏదైనా చికెన్ కానీ చేపలు కానీ ఏవైనా ఇలా కడుక్కుంటే నీట్గా ఉంటాయి. ఇలా మనము శుభ్రంగా కడుక్కొని ఒక జాలీలో ఈ రొయ్యలు అనేది వేసేసుకోవాలి. వాటర్ అంతా కిందకి వచ్చేస్తుంది అనమాట. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్కి నేను నూట యాభై గ్రాముల తెల్లగడ్డలు, నూట యాభై గ్రాముల అల్లం తీసుకున్నాను. తెల్లగడ్డలు అంటే ఎల్లుల్లిపాయి. ఇవి ఇలాగ మిక్సీ పట్టుకున్నాను అనమాట. పైన తొక్కు తీసేసి, అల్లం తొక్కు తీసి, ఎల్లుల్లిపాయ తొక్కు తీసి అల్లం పేస్ట్ అనేది తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల్లోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు అనేది ఈ రొయ్యలకి బాగా పట్టించాలన్నమాట. ఇలా మనం పట్టిస్తే రొయ్యలకి కొంచెం పట్టుకుంటుంది. ఉప్పు అనేది మాత్రం ఎక్కువ వేసుకోకూడదు. నేను కొంచెమే వేసాను, అర స్పూనే వేసాను. మళ్ళీ ఎక్కువ వేస్తే రొయ్యకి ఉప్పు ఉప్పు ఎక్కువ అయిపోతుంది. అందుకని కొంచెం లైట్గా వేసుకోండి. వేసుకునేటప్పుడు ఇలా కలుపుకొని దీన్ని మూత పెట్టేసేయాలి. ఇది ఒక అరగంట నానాలన్నమాట. ఇప్పుడు మనము మసాలా అనేది వేపుకుందాం. నేను అర స్పూన్ మెంతులు తీసుకున్నా, ఒక స్పూన్ ఆవాలు. ఇవి కొంచెం దోరగా వేపుకోవాలి మనం. మెంతులు అనేది ఎర్రగా వేగితే బాగుంటుంది. మెంతులు అనేది ఎర్రగా వేగకపోతే చేదు అనేది వస్తుంది. ఈ ఆవాలు మెంతులు వేగినాక పక్కన తీసి పెట్టేసుకొని ఇప్పుడు ధనియాలను వేపుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసి దోరగా వేపుకొని ఈ ధనియాలను కూడా మనం పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడు ఇవి గసగసాలు. ఈ గసగసాలు అనేది నేను యాభై గ్రాములు తీసుకున్నా. ఇవి కూడా కొంచెం దోరగా వేపుకోవాలి మనము. గసగసాలు అనేది వేస్తే మంచి మంచి టేస్ట్ అనేది వస్తుంది పచ్చడి. గసగసాలు కొంచెం వేపినాక పక్కన పెట్టేసేసుకోండి ఇవి కూడా. ఇప్పుడు మూడు అంగుళాల దాల్చిన చెక్క, పన్నెండు లవంగాలు, తొమ్మిది యాలకులు వేసాను. ఇవి రెండు నిమిషాలు వేగితే చాలు, ఎక్కువ వేగనవసరం లేదు. ఇవి కొంచెం వేగినాక ఇందులోకి కొంచెం మిరియాలు అనేది వేసుకోండి. మిరియాలు అనేది వేసుకున్నాక స్టవ్ ఆపేసేయండి. ఆ వేడికి సరిపోతుంది. మనం ఒక్కోటిగా వేపుకుంటే బాగుంటుంది, అన్నీ కలిపి కాకుండా ఒక స్టార్ పువ్వు వేసుకోండి చాలు.
వే దేనికి దానికి వేపుకున్నామంటే నీట్గా ఉంటుంది. అన్నీ ఒకసారి వేపితే ఒకటి మాడిపోద్ది, ఒకటి ఏగదు. అందుకని నేను దేనికి దానికి వేపాను. ఈ మసాలా అనేది తీసి పక్కన పెట్టేసుకోండి. ఇది చల్లారినాక మనం మిక్సీ పట్టుకోవాలా. ఏడి మీద అయితే మిక్సీ
పట్టకూడదు, ముద్ద అవుతుంది. అందుకని చల్లారినాక మిక్సీ అనేది పట్టుకోవాలా. మనం రొయ్యలు కలిపి పెట్టుకున్నాం కదా, ఇవి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దానిలో ఈ రొయ్యలు అనేది వేయాలన్నమాట. వేస్తే ఈ రొయ్యల్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది రెండు నిమిషాలు ఉడికిన తర్వాత. ఈ వాటర్ అనేది మొత్తము రొయ్యల్లోనే ఇంకిపోవాలన్నమాట. దీన్ని ఆవగించడం అని అంటారు. ఈ వాటర్ అనేది రొయ్యల్లోనే ఇంకిపోతేనే టేస్ట్ అనేది వస్తుంది. రొయ్యకి కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా రొయ్యకి పడుతుంది. మనం పచ్చడి తినేటప్పుడు రొయ్య అనేది టేస్ట్ అనేది అయితే వస్తుంది.
అయితే ఇంకా వాటర్ అయితే ఉంది. వాటర్ అనేది మొత్తము డ్రై అయిపోవాలి. వాటర్ అనేది అసలు రొయ్యలో రొయ్యల్లో కనిపించకూడదు అనమాట. మనం దగ్గరుండి రొయ్యల్ని కలుపుకోవాలి, అడుగు అనేది పట్టకుండా. చూడండి, అడుగు అనేది ఎక్కడ పట్టలేదు. ఇలా వాటర్ లేకుండా మనము రొయ్యని ఆవగించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రొయ్యల్ని మనము ఒక పళ్ళెంలోకి పోసేసుకోవాలి. ఇలా పళ్ళెంలో పోసుకున్నాక ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాత వీటిని మనము ఆయిల్లో వేసి వేపుకోవాలన్నమాట. నేను దీనికి హాఫ్ కేజీ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం రొయ్యల్ని వేసి, మరీ చిన్న మంట పెట్టకూడదు, పెద్ద మంట పెట్టకూడదు, మధ్య రకం మీడియంలో మంట అనేది పెట్టుకొని రొయ్యల్ని వేపుకోవాలన్నమాట. కలిపెడుతూ రొయ్యలు మాడకుండా కలుపుకోవాలి. రొయ్యలు అనేది గోల్డ్ కలర్లోకి రావాలన్నమాట. అలా వస్తేనే చట్నీ అనేది బాగుంటుంది. రొయ్య కూడా వేగినట్టు అనమాట అర్థం. మన కలర్ రాగానే తీసేయకూడదు. ఇదిగో ఈ కలర్ వచ్చేంత వరకు రొయ్యని వేపుకొని తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిగతాయి కూడా రొయ్యల్ని ఇదే విధంగా వేపుకోవాలన్నమాట. నేనైతే ఈ రొయ్యల్ని మూడు సార్లుగా వేపాను అన్నమాట. ఇవి వేపి పక్కన పెట్టేసేసుకున్నాక ఆయిల్ని మనం వడబోసుకోవాలా. ఎందుకనంటే చూడండి, ఈ అల్లం పేస్ట్ అనేది కొంచెం ఆయిల్లోకి దిగింది కదా, దీని మీద కానీ మనం మళ్ళీ అల్లం పేస్ట్ అది వేసి వేపుకున్నామంటే చట్నీ అనేది చేదొస్తుంది. ఇప్పుడు ముందు కరివేపాకు వేసి కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కరివేపాకుని రొయ్యల్లో వేసేసి నేను దీనికి రెండు వెల్లుల్లిపాయలు వలిసాను.
వెల్లుల్లిపాయలు అనేది మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేస్తున్నాను వెల్లుల్లిపాయల వరకు. టేస్ట్ అయితే బాగుంటుంది. మనం తినేటప్పుడు వెల్లుల్లిపాయ తగిలితే, ఒక రొయ్య ముక్క ఒక వెల్లుల్లిపాయ తగిలితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నాలుగు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు నురుగు వస్తుంది ఏంటనుకుంటున్నారా? ఆ నురుగు ఏం కాదు, రెండు నిమిషాలు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కలిపితే నురుగు అనేది ఆరిపోతుంది. నురుగు అనేది ఎందుకు వస్తుందంటే మనం రొయ్యలు వేపిన ఆయిల్ కాబట్టి అలా నురుగు వచ్చింది. ఇది చూడండి, రెండు నిమిషాలు లేపేటప్పటికి ఆ నురుగు అనేది తగ్గిపోయింది కదా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎర్రగా వేపుకోవాలా, ప లేకపోతే పచ్చి వాసన వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్టు మాడకుండా దగ్గరుండి మనం చిన్న మంట మీద అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేపుకోవాలన్నమాట. ఇలా ఎర్రగా వచ్చినాక స్టవ్ ఆపేసేయండి. ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక పళ్ళెంలోకి తీసుకోండి. తీసుకొని ఇందులోకి రొయ్య ముక్కలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు అంతా వేసి ఇది కొంచెం ఆయిల్ నేను కాస్తు కాసి పక్కన పెడతాను. ఇప్పుడు ఇది పొడి చేసేసుకున్నాము, మసాలా పొడి. ఇప్పుడు ఈ పొడిని రొయ్యల్లో వేసేసేయాలన్నమాట. ఈ మసాలా పొడి అయితే మంచి స్మెల్ అయితే వస్తుందండి. మనం ఎర్రగా వేపుకుంటే మసాలా పొడి అనేది మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వేసుకోండి. కారం వచ్చి ఐదు స్పూన్ల కారం వేయండి. ఎందుకనంటే నేను మిరియాలు వేసాను కాబట్టి ఘాటు ఉంటుంది. మిరియాలు వేయకపోతే ఆరు స్పూన్ల కారం అనేది వేసుకోవాలా. ఇప్పుడు దీనిలోకి ఇది ఆమ్చూర్ అనమాట. నేను నిమ్మకాయ రసం అనేది వేయటం లేదు. ఇది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఆమ్చూర్ అంటే ఇస్తారు. ఇది మామిడికాయతో తయారు చేస్తారు. ఇది నేను ఒక ప్యాకెట్ వేస్తున్నా. ప్యాకెట్ అంటే యాభై గ్రాముల ఆమ్చూర్ అనేది వేస్తున్నాను అనమాట. ఆమ్చూర్ వేసినా కూడా చాలా బాగుంటుంది చట్నీ అనేది టేస్టు. ఇది ఆరు నెలలు ఉన్నా కూడా చట్నీ అనేది పాడవదు. కానీ నాన్ వెజ్ అనేది రెండు నెలల లోపలే తినేసేయాలి మనము, ఎక్కువ రోజులు ఉంచుకోకూడదు. ఇది ఇప్పుడు మొత్తము కలుపుకోవాలన్నమాట. మసాలా, ఉప్పు, కారము, ఆమ్చూర్ మొత్తం కలిసి కలిపేటట్టు కలిసేటట్టు మనం కలుపుకోవాలన్నమాట. చూడండి, నేను వేసిన హాఫ్ కేజీ ఆయిల్ ఇంతవరకు సరిపోయింది, అయినా కూడా పొడి పొడిగా ఉంది. ఇప్పుడు నేను కాసి చల్లార్చిన ఆయిల్ని కొంచెం వేస్తాను. ఫస్ట్ కొంచెం వేసి ఈ పచ్చడి అనేది కలుపుకోవాలన్నమాట. నేను ఫస్ట్ అయితే హాఫ్ కేజీ ఆయిల్ వేసాను.
రొయ్యలు అవి వేగడానికి. తర్వాత నేను ఒక పావు కేజీ ఆయిల్ అయితే వేడి చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోండి. ఆయిల్ అది మొత్తం కలిసేటట్టు. ఆయిల్ అయితే చూడండి మొత్తం లాగేసింది. మళ్ళా ఇప్పుడు మనం కాచిన మిగిలిన ఆయిల్ కూడా ఇందులో వేసి కలుపుకోవాలన్నమాట బాగా. ఇంతేనండి. ఆయిల్ అయితే నేను ఏడు వందల యాభై గ్రాముల ఆయిల్ వేసాను. ఇది సరిపోతుంది. ఇది రేపు ఉదయానికి పైకి ఆయిల్ అనేది తేలుతుంది. కొంచెం గుజ్జుగా కూడా వచ్చింది కదా. మనం ఇలా గుజ్జు కలుపుకొని ఒక ముక్క రొయ్య ముక్క అన్నంలో నంచుకుంటూ తింటే చాలా సూపర్గా ఉంటుందండి ఈ రొయ్యల పచ్చడి. ఇలా చేసుకున్నారంటే ఈ రొయ్యల పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. చిన్న రొయ్యలతోనే రొయ్యల పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి.